జూన్ నాలుగున జరుగు ఓట్ల లెక్కింపును ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. స్థానిక పీఎస్ఆర్ గార్డెన్లో కౌంటింగ్ సూపర్వైజర్లకు, సహాయకులకు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్న ఓట్ల లెక్కింపు ఎలా చేయాలనే అంశంపై మాస్టర్ ట్రైనర్ ద్వారా శిక్షణ ఏర్పాటు చేశారు. శిక్షణ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో పాటు స్థానిక అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, కామారెడ్డి అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా జూన్ నాలుగున జరుగు ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి ఏర్పాట్లు సిద్ధమయ్యాయని తెలిపారు. కౌంటింగ్ సూపర్వైజర్లు నూట యాభై మూడు, సహాయకులు నూట డెబ్బై మూడు మంది సిబ్బంది మొత్తంగా మూడు వందల ఇరవై ఆరు మందికి ఈ రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
అండ్ ఫామ్ సెవెంటీన్ సి ఎలానో వస్తుంది. ఫామ్ సెవెంటీన్ సిలో కూడా కంట్రోల్ యూనిట్ ఐడి నెంబర్ రాసి ఉంటుంది. సో ఈ మూడు ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, మూడు కూడా కరెక్ట్ ఉందా లేదా అనేది. సో కరెక్ట్ ఉంటే you will open the close compartment door, you will pierce the result section and you will check the result. So ఒకసారి మీరు రిజల్ట్ రాసిన తర్వాత పార్ట్ టూ ప్రతి రిజల్ట్ కూడా మీరు కార్బన్ పేపర్ పెట్టి రాస్తారు. సో టూ కాపీస్ వస్తాయి. వాటి మీద మీరు ఫస్ట్ కౌంటింగ్ ఏజెంట్ సిగ్నేచర్ తీసుకోండి, let all of them sign. ఆ తర్వాత మీరు సైన్ చేయండి. సైన్ చేసిన తర్వాత ఒరిజినల్ కాపీ మీ ఏఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయండి. In fact both copies you will hand over to A R O. A R O వచ్చేసి మీరు ఫస్ట్ కాపీ తీసుకొని ఎన్కోన్లో డేటా ఎంట్రీ చేపిస్తారు. Second copy for the purpose of xerox, జిరాక్స్కి అంటే కార్బన్ కాపీ జిరాక్స్కి పంపించండి, ఒరిజినల్ కాపీతో డేటా ఎంట్రీ చేయించండి. ఆ జిరాక్స్ కాపీ నైన్టీన్ క్యాండిడేట్స్ ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటే అన్ని కాపీస్ చేసేసి కొన్ని ఎక్స్ట్రా కూడా మీరు పెట్టుకోండి. ఆ కన్సర్న్ టేబుల్కి మళ్ళీ రిటర్న్ పంపిస్తే counting supervisor will hand over the xerox copies to the counting agents. And ఒక కాపీ ఒరిజినల్ కార్బన్ కాపీ ఏదైతే ఉంటుందో అది మీ ఫైల్లో ఏర్పాటు చేసుకోవాలి. సో ప్రతి రౌండ్ వైజ్ కౌంటింగ్లో ఒరిజినల్ కార్బన్ కాపీ మళ్ళీ మీ వద్దకు వస్తుంది. అది మీ దగ్గరే you have to give one envelope to each table. ఆ ఎన్వలప్లో వాళ్ళు original copy of result, part two of the result ఆ ఎన్వలప్లో ఎన్ని రౌండ్స్ ఉంటే అన్ని రౌండ్స్ అన్ని కూడా కాపీస్ పెట్టి they will hand over to the A R O. So counting అంతా అయిపోయిన తర్వాత ఆ సెకండ్ కాపీ ఏదైతే మీరు ఎన్వలప్లో పెట్టిన అన్ని రౌండ్స్కి సంబంధించిన కాపీస్ అన్ని కూడా ఎన్వలప్లో పెట్టేసి you will have to hand over to the A R O after the counting. So that is an election record and it has to be properly maintained by the A R Os after the counting is over. So control unit సంబంధించిన ఇష్యూస్ ఈ విధంగా ఉంటాయి. సో ఏఆర్ఓస్ మీరు ఏదైనా ఇష్యూ వస్తే ఇమీడియట్గా మీరు అడ్రస్ చేసే విధంగా ఉండాలి. ఎక్కువ డిలే అయితే అనవసరంగా అందరికి కూడా డౌట్స్, కన్ఫ్యూజన్స్ ఉంటాయి అండ్ ఆ రౌండ్ కూడా హెల్డప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్పెషల్ కేసెస్ అన్నీ కూడా మీరు today evening again will have a Small meeting on this. ఆ స్పెషల్ కేసెస్లో ఏ విధంగా చేయాలన్నది డిస్కస్ చేస్తాము. అండ్ ఆ విధంగా మీరు ఇమీడియట్గా డిలే కాకుండా రౌండ్ వైజ్ రిజల్ట్ మనకు టైం వేస్ట్ కాకుండా మీరు చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఎన్కోర్లో డేటా ఎంట్రీ చేసుకుంటారో, చేయండి ఎవరైతే స్టాఫ్ డ్రాఫ్ట్ అయి ఉంటారో సో వాళ్ళందరూ కూడా సపరేట్ కౌంటింగ్ హాల్ ఉంటుంది. Entire postal ballot is being done in a eighth counting hall, which is different from the E V M counting hall. So ఆ పర్టికులర్ కౌంటింగ్ హాల్లో మనము morning from seven o'clock నుంచి అన్ని పోస్టల్ బ్యాలెట్స్ తెచ్చిపెట్టడం జరుగుతుంది. సో ఏఆర్ఓస్ నుంచి కూడా మీ పోస్టల్ బ్యాలెట్ టీమ్స్ అందరూ కూడా they have to be present by six thirty. Strong room open first six ఓ క్లాక్కి postal ballot strong room we will open and postal ballot boxes అన్ని కూడా తెచ్చి we will keep in the counting hall. And boxes open చేసి ఫార్మాట్ వన్ అంతా కూడా we will be tallying with the number of postal ballots. ఒకసారి టాలీ అయిన తర్వాత క్యాండిడేట్స్కి అబ్జర్వర్కి చూపించి we will start the counting of postal ballot. So postal ballot counting అనేది టూ టూ రౌండ్ టూ స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ మనము ఆ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడా ఇన్వాలిడా అన్నది డిసైడ్ చేయాలి. సో దానికి there are few criteria. ఒకటి వచ్చేసి ప్రతి పోస్టల్ బ్యాలెట్కి కూడా థర్టీన్ ఏ డిక్లరేషన్ అనేది ఉండాలి. సో ఆ డిక్లరేషన్లో is nothing but ఆ ఓటర్ నేనే పర్టికులర్ ఓటర్ అని డిక్లేర్ చేస్తారు. And one attesting officer will attest that yes this is the particular voter and ఈ బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ ఇచ్చారు అని ఒక డిక్లరేషన్ ఉంటుంది. సో మీ అందరి టేబుల్స్ కూడా we have given postal ballot covers. So ఆ థర్టీన్ ఏ డిక్లరేషన్ కంపల్సరీ ఉండాలి. దాంట్లో ఓటర్ సిగ్నేచర్ ఉండాలి. సో ఓటర్ సైన్ కంపల్సరీ ఉండాలి. And attesting officer attestation compulsory ఉండాలి. ఎస్ I have identified అని వాళ్ళ సిగ్నేచర్ అండ్ డిసిగ్నేషన్ అన్నది ఉండాలి దాని మీద. అండ్ థర్టీన్ ఏ డిక్లరేషన్లో ఏదైతే సీరియల్ నెంబర్ ఉందో బ్యాలెట్ పేపర్ అది plus ballot paper outer cover మీద ఏదైతే సీరియల్ నెంబర్ రాస్తుందో అవి రెండు టాలీ అయి ఉండాలి. సో ఈ ఫోర్ క్రైటీరియాలో ఏది మనకు కరెక్ట్ లేకున్నా we will keep it aside as an invalid postal ballot. So first రౌండ్లో మనము అవుటర్ కవర్ ఓపెన్ చేస్తాం. We will take out the దాంట్లో రెండు ప్యాకెట్స్ ఉంటాయి. One packet will be thirteen A declaration, second packet will have ballot paper. So thirteen A declaration ఆ ప్యాకెట్ మాత్రమే ఓపెన్ చేయాలి. మీరు తొందరపడి బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేయకూడదు. Ballot paper will be in the sealed.